శ్రావణ శుక్రవారాన్ని పురస్కరించుకుని స్థానిక మార్కండేయ శివాలయంలో కూడా సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని వైభవంగా నిర్వహించారు. వరలక్ష్మి వ్రత ప్రాధాన్యత గురించి ఆలయ ప్రధాన అర్చకులు రాఘవాచార్యులు కథ విధానం ద్వారా భక్తులకు వివరించారు. అనంతరం అర్చకులు మల్క శ్రావణ్తో కలిసి మహిళల చేత వరలక్ష్మి వ్రతాన్ని నిర్వహించారు.
వరములనొసగే వేలుపు నీవే
తల్లి వరలక్ష్మి,
సిరులను కురిసే దేవత నీవే
తల్లి వరలక్ష్మి.
వరములనొసగే వేలుపు నీవే
తల్లి వరలక్ష్మి,
సిరులను కురిసే దేవత నీవే
తల్లి వరలక్ష్మి.
దీనుల పాలిట దిక్కువు నీవే
తల్లి వరలక్ష్మి,
దీర్ఘ సుమంగళి యోగము నీయవే
తల్లి వరలక్ష్మి.
శ్రావణ మాసం స్త్రీలకు అత్యంత పవిత్రమైన మాసం. ఈ యొక్క శ్రావణ మాసం సందర్భంగా మార్కండేయ కాలనీ శివాలయంలో శ్రావణ రెండవ శుక్రవారం, పౌర్ణమి ముందు శుక్రవారం రోజు సామూహిక వరలక్ష్మి వ్రతాలు సువాసనల చేత నిర్వహించడానికి దేవాలయం గత 20 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా అత్యధిక భక్తి శ్రద్ధల చేత ఈ యొక్క వ్రతంలో అనేక మంది మహిళలు పాల్గొన్నారు. దానికి కమిటీ వారు కూడా ఏర్పాటు చేశారు. ఈ యొక్క వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల ఎవరైతే సువాసినుల యొక్క వ్రతం చేస్తారో వాళ్ళకు అమ్మవారికి అనుగ్రహం కలుగుతుంది. తద్వారా ప్రతి సువాసిని కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తే తద్వారా వాళ్ళకు ఉండేటువంటి దారిద్ర్యం తొలగిపోయి అష్టైశ్వర్య సంపద కలుగుతుంది. తద్వారా ఇంట్లో కన్నా దేవాలయంలో వ్రతం చేస్తే రెట్టింపు ఫలితం ఉంటుంది. దేవాలయం కన్నా నదీ తీరం, తద్వారా సముద్ర తీరం, అలాగే దేవాలయ ప్రాంగణం, ఇవన్నీ కూడా పవిత్రమైనటువంటి క్షేత్రాలు. కాబట్టి దేవాలయంలో చేయడం అత్యంత శ్రేయస్కరం. తద్వారా ఈ యొక్క వ్రతాన్ని ఈ మహిళలు దేవాలయంలో చేసుకున్నట్లయితే అమ్మవారికి అనుగ్రహం విశేషంగా ఉంటుందని శాస్త్రోక్తి.
ఉత్సవ కమిటీ అధ్యక్షులు మంచికట్ల భిక్షపతి నేతృత్వంలో జరిగినటువంటి ఈ కార్యక్రమంలో కమిటీ ప్రతినిధులు బండారి రాజమల్లు, గడ్డం జానకిరాములు, తౌటం రాజేశం, తాటిపాముల రాజేష్, తోకల మల్లయ్య, లెంకల రాజరెడ్డి, బత్తుల నారాయణ, ఓదెల రాజేందర్, మల్లయ్య అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. కాగా.